ఇవన్నీ తడిసినాయి అంటారా? ఇవి
తడిచా వెంటనే దూసేస్తున్నారండి. నిమ్మలు దూసేస్తున్నారండి.
ఈ మొక్క వచ్చింది, లైట్గా మొక్క వచ్చింది.
కొంచెం అలా ఉంటే బస్తాలు పడతాయి. అది
సావుకారికి అమ్మేసుకోండి, ఎంత ఇస్తే అంత.
ఎంత ఇస్తే అంత కింద ఉంది.
అడిగేలేదు
ఇంకా మార్కెట్ ఆ రేట్ అని ఈ రేట్ అని లేదండి.
మాట్లాడు.
నీ పేరేంటి?
వెంకటేశ్వరరావు సార్.
అది వెనకాల నొక్కాలమ్మా నువ్వు. నీ పేరేంటమ్మా? ఆయన కనబడి ఎలా రా. ఏంటమ్మా నీ పేరేంటి?
వెంకటేశ్వరరావు సార్.
నీ పేరు వెంకటేశ్వరరావు. ఏ ఊరు?
ఒడిచేరు అండి. ఒడిచేరు.
వడ్డీ చెరువు. ఏంటమ్మా ఎన్ని ఎకరాలు పండించరు?
4 ఎకరాలు అండి.
4 ఎకరాలు. ఏమైంది? ఎప్పుడు కోసావు? ఏమైంది?
4 రోజులు అయిందండి కోసేసి, ఆరిపోయిందండి. తూకం లేదండి.
తూకం వేయట్లేదు. ఏం చేత?
రేటు బాగోలేదండి.
ఎంత రేట్ అని చెప్తున్నారు?
కొనేవాళ్ళు లేరండి.
కొనేవాళ్ళు లేరు. మరి ప్రభుత్వం ద్వారా అధికారులు ఎవరు రాలేదా?
రాలేదండి సార్.
అడుగుతుంటే ఏం చెప్తున్నారు?
అడుగుతుంటే రేటు తక్కువగా అడుగుతున్నారండి.
ఎంతకు అడుగుతున్నారు?
1400.
1400 అడుగుతున్నారు. ప్రభుత్వం గిట్టుబాటు ధర ఎంత తెలుసా నీకు?
17.
1725 రూపాయలు. 1725 రూపాయలకి ప్రభుత్వం కొనాలని బాధ్యత పరిస్థితి ఉంటే ఇవాళ దళారులు వచ్చి 1400 అడుగుతున్నారు.
1400.
తడిచిపోయింది ఆల్రెడీ ధాన్యం?
తడలేదండి ఇది.
ఇంకా తడలేదు. మళ్ళీ వర్షం వస్తే తడిసిపోద్ది.
తడిసిపోద్ది.
రైట్. ఎన్ని రోజులు అయింది ఇక్కడ పోసి నువ్వు?
4 రోజులు అవుతుందండి.
4 రోజులు అయింది. Right right.
పోయినా 1400.
ఇది చూద్దాం, ఇది చూద్దాం. చూపించండి, ఇది కదా. అలా చూపించండి. మీరు ఎలా ఉండండి, మీరు వెనక్కి వచ్చేయండి.
లక్ష్మీనారాయణ గారు కింద పని చూపించండి. తడిసింది. ఇది పట్టుకుంటారు అధ్యక్షులు వారు.
ఇది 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 ఇది
అది డ్రైగా ఉంది సార్, ఇది
ఇది
తడిచిపోయింది ధాన్యం. ఇది తడిచిన పన, వరి పన ఇది. మారదు. ఇదిగోండి, తెలిసిపోతుంది జమ్మ. సరే సరే, గట్టిగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెడదాలండి. మీరు అన్నదంతా వాస్తవం. పాపం కష్టపడి పండించిన రైతు.
కళ్ళాల్లో ఇంత ధాన్యం ఉండిపోయింది ప్రభుత్వం కొనక.
అది
రామరాముడి దగ్గర కొంత ఉందండి. మీరు చూపించారా?
మా
ప్రభుత్వం
ఉందండి.
ఏ మొత్తం ఉందంట.
సిఎంఆర్ రేటు కొనమని చెప్పండి, ఈరోజు చూసేస్తాను.
గవర్నమెంట్ కొనలేదండి.
గవర్నమెంట్ సిఎంఆర్
గవర్నమెంట్ కదా
గవర్నమెంట్ రైతు దగ్గర బొండాల
ఒక్కళ్ళు మాట, ఒక్కళ్ళు.
ఏమంటే సార్, సిఎంఆర్ పడేసింది గవర్నమెంట్. సిఎంఆర్ కొనమని చెప్పండి, ఈ రోజు నేను చూసేసుకుంటాను, నేను సేఫ్ అవుతాను.
ఒక 800 అవుతుంది.
నాకు 500 బస్తా ఉంది.
మరి మీకు
ఇంకా ఇంకా సేల ఉందండి. సేల ఇంకా కూడా ఇంచుమించు 2-3 ఎకరాల చేను నా సేలు ఉండిపోయిందండి, పూర్తిగా నానిపోయిందండి. మీరు వస్తారంటే ఇంజిన్లో బయట నీరు బయట కొడుతున్నామండి, నీరు బయట కొడుతున్నామండి. వచ్చి మీరు చూడండి,
ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టారు కదా, వాళ్ళు ఎవరిని వచ్చారండి?
ఎవరో రాలేదండి.
ఎవరో రాలేదండి.
వాళ్ళు మరి టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు, ఫోన్ చేస్తే అని చెప్తున్నారు.
ఏమి చేసినా ఏముంది, దానికి రెస్పాండ్ లేదండి.
మిల్లుతో మాట్లాడుకోమంటున్నారండి.
మిల్లర్తో మాట్లాడుకోమన్నారు.
మిల్లర్తో మీరు మాట్లాడుకోండి, మాట్లాడుకుని అప్పుడు టైఅప్ చేసుకోండి మీరు ఆ మిల్లి.
మిల్లుకి 10 కేజీలు ఇవ్వండి బస్తాకి మిల్లుకి 10 కేజీలు ఇవ్వండి, మేము చూసుకోండి చెప్పేసి మిల్ల చూడుతున్నారండి.
కండువలు తీసి
మేము మిల్లుకి వెళ్తామండి. మీ వ్యవస్థ అంతా ఎందుకండి?
ఇప్పుడు నిజంగా ఒకసారి తడిసిపోయింది ఇది, మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ తడిసిపోయేలా ఉంది పరిస్థితి.
ఇంకా ఎక్కడంటే ఇంకేముడు జడిపడితే ఇంకేం లేదు కదండి.
ఇంకేమీ లేదండి ఇది.
నా చేలో ఉందండి,
ఎంతమంది రైతులు ఉన్నారండి ఇక్కడ?
టార్పాలు ఇవ్వలేదండి, టార్పాలు ఇవ్వలేదు కప్పుకోవడానికి.
తాళాలు లేవండి.
టార్పన్లు కూడా ఇవ్వలేకపోయారు.
టార్పాలు ఇవ్వలేదు కప్పుకోవడానికి.
ఇలా ఇక్కడ ధాన్యం పోసి ఎన్ని రోజులు అయింది?
ఇది
అది వారం అయింది, 10 రోజులు అయింది.
అది 10 రోజులు
ఏది 10 రోజులు అయింది? ఏది?
అది 10 రోజులు అయింది.
అది అయిందండి. అది పర్లేదు, అది సేపు అండి. అది ఆ పెద్ద సేపు అండి.
అది పైన ఉంది.
అది మేము అమ్ముకోవాలి కదండి, మాకు సేపుగానే ఉండండి, మాకు అమ్ముకోవాలి దారి లేదు.
ఏంటంటే అమ్ముకోవాలి కదా,
కదా
దీని మీదే ప్రభుత్వం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉద్యమం చేస్తున్నాం.
అమ్మాలి కదండి.
ప్రభుత్వం ఇమీడియట్గా మీ ధాన్యం కొనాలని, రంగు మారినా తడిచినా ఏవైనా కూడా కొనాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తున్నాం. 7వ తారీఖున కూడా అందుకే ధర్నా కూడా ఏర్పాటు చేస్తున్నాం.
మద్దతు ధరకండి,
ఏమో మద్దతు ధర
ఏంటి బాగుంది.
మద్దతు ధర.
ఇప్పించడం కోసం. ఏమా
ఏమండి సార్,
మా మద్దతు ధర కావాలండి.
తడిచిపోవడం కావాలండి.
మీ అలా కదండి, మీరు ఎన్ని ధర్నాలు
ముందు బాగుంది.
అదే
చేసి అలా కదండి, మీరు ఎన్ని ధర్నాలు చేసినా ఈ గవర్నమెంట్ అధికారంలో ఉన్నా రైతు చేసుకోరినప్పుడే ఏ గవర్నమెంట్ అయినా నిలబడుతుందండి.
నిలబడుతుంది.
మీ గవర్నమెంట్ నిలబడవచ్చు, ఆ గవర్నమెంట్ నిలబడవచ్చు. ఈ ఎన్నో కబుర్లు చెప్పారండి, మేము మారిపోతే ఏది చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వాలు ఇవాళ ఏం చేశాయి? రైతు పట్టించుకున్నాడు ఉన్నాడా?
అడ్డు పట్టించుకోవడం లేదు. మారుదాం దీని మీద మనం కార్యక్రమం టేకప్ చేద్దాం. మంచి విషయాలు చెప్పారు పెద్ద.
ఒకసారి తీసుకోండి సార్.
రైట్.